హాయ్, హలో, నమస్తే, welcome to Bhoomis kitchen. ఈరోజు భూమిస్ కిచెన్లో మైసూర్ బోండా ఎలా చేసుకోవాలో నేర్చుకుందాం. మీలో ఎంతమందికి మైసూర్ బోండా అంటే ఇష్టం? ప్లీజ్ కామెంట్ చేయండి. అలాగే కొత్తగా ఎవరైనా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ముందుగా మైసూర్ బోండా తయారీ కోసము ముందు రోజు నైటే 2 కప్పుల మైదా పిండి తీసుకొని మజ్జిగ, ఇక్కడ మజ్జిగ ప్రిపేర్ చేస్తున్నాను. ఇంకా పెరుగు తోడుపెట్టిన బౌల్లోనే కలిపేస్తున్నాను అనమాట. ముందుగా మజ్జిగ ప్రిపేర్ చేసుకొని కొన్ని వాటర్ వేసుకొని అందులో బాగా బీట్ చేసుకోవాలి. ఇక్కడ కొంచెం పక్కకు తీసి పెట్టుకుంటున్నాను మజ్జిగ. ఇందులో 2 కప్పుల మైదా పిండి వేసుకోవాలి. 2 కప్పుల మైదా పిండి వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. కొంతమంది ఆయిల్ వేస్తారు, ఆయిల్ కూడా వేసుకోవచ్చు ఇష్టం ఉన్న వాళ్ళు, నేనైతే వేయలేదు. ఇలా ఈ కన్సిస్టెన్సీ వచ్చే వరకు మైదా పిండిని బాగా బీట్ చేసుకోవాలి. మూత పెట్టి ఓవర్ నైట్ వదిలేయాలన్నమాట. నెక్స్ట్ డే మార్నింగ్ మూత తీసి చూస్తే బాగా పర్మెంట్ అయ్యింది. అందులోకి కొంచెం సాల్ట్, వంట సోడా, కొంచెం జీలకర్ర వేసి కరివేపాకు, కొత్తిమీర, పచ్చిమిర్చి ఈ మూడు యాడ్ చేసి మరొకసారి మిక్స్ చేసుకొని పక్కన ఉంచుకోవాలి. చేత్తో బాగా బీట్ చేసుకోవాలి. ఎంత బాగా బీట్ చేసుకుంటే ఎయిర్ బబుల్స్ రాకుండా ఉంటాయన్నమాట. అప్పుడు మైసూర్ బోండా మెత్తగా ఉంటాయి. ఇప్పుడు టమాటా చట్నీ కోసము ముందుగా కడాయి పెట్టుకొని స్టవ్ మీద అందులోకి మీ క్వాంటిటీకి తగ్గ టమాటాలు వేసుకొని సిమ్లో పెట్టి ఫ్రై చేసుకోవాలి. కొంచెం సేపు అయిన తర్వాత మరి రెండో వైపు టమోటాలు వేయించుకోవాలి. అందులోకి కావాల్సినంత ఎండుమిర్చి, గార్లిక్, కొత్తిమీర వేసుకొని ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకోవాలి. కూల్ అయ్యే వరకు పక్కన ఉంచుకోవాలి. అదే ప్యాన్లోకి ఒక సగం ఆనియన్ కట్ చేసి వేసుకుంటున్నాను. అన్నీ మిక్సీ బౌల్లో వేసుకొని సాల్ట్ వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. మనకు కావాల్సిన కన్సిస్టెన్సీలో కొంచెం వాటర్ వేసుకొని బాగా గ్రైండ్ చేసుకొని పోపు పెట్టుకుంటే పెట్టుకోవచ్చు, లేకుంటే లేదు, ఆప్షనల్. నేనైతే పోపు పెట్టలేదు. అంతే, టమాటా చట్నీ రెడీ.
ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకొని, ఆయిల్ హీట్ అయిన తర్వాత మైసూర్ బోండాలు వేసుకోవాలి. ఇక్కడ నేను స్కూల్కి టైం అవుతుంది అనేసి కొంచెం పెద్ద పెద్ద బోండాలు వేసాను. ఎవరికి ఏ సైజు కావాల్సింటే ఆ సైజు వేసుకోవచ్చు అనమాట. స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకోవాలి. రెండు వైపులా బాగా కాల్చుకొని ఈవెన్గా ఫ్రై చేసుకోవాలి, గోల్డ్ కలర్ వచ్చే వరకు. ఇప్పుడు తీసి ప్లేట్లో వేసుకోవాలి. ఇంకొక వాయి వేస్తున్నాను ఇక్కడ, పిల్లలకి మా వారి కోసము చేస్తున్నాను. అంతే, మైసూర్ బోండా ఎంతో రుచికరమైన మైసూర్ బోండా ready. Please subscribe Bhoomis kitchen, don't forget. Bye bye, see you all. Thank you for watching.